హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to A J fashions. నా పేరు శ్రవంతి అండి. నేను రీసెంట్లీ ఓన్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నానండి. అంతకుముందు ఫైవ్ ఇయర్స్ వరకు నేను ఆన్లైన్ బిజినెస్ చేశాను, వేరే వాళ్ళవి రీసెల్లింగ్ చేసేదాన్ని. ప్రజెంట్ అయితే ఓన్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నానండి. నా కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చి ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ డిస్ప్లే అవుతుంది కదా, దానికి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ కావాలో. నా వాట్సాప్ నెంబర్ వచ్చి seven three nine six eight one zero seven nine six. Please అండి, ఓన్లీ వాట్సాప్ కాల్ చేయండి, వీడియో కాల్స్ కాదు. No COD option అండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను, మళ్ళీ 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 మెసేజ్ చేస్తున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. Please don't ask for that. Only online payment చేసిన తర్వాత నాకు పేమెంట్ రిసీవ్ అయ్యాక మాత్రమే ఐటమ్ అనేది డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు, ఎవ్వరూ అడగకండి. మీకు కూడా అది టైం వేస్ట్ అవుతుంది, నాకు వేస్ట్ అవుతుంది అందరికీ రిప్లై ఇవ్వడానికి. ప్లీజ్ అది మాత్రం గుర్తుపెట్టుకోండి. All India courier facility అయితే అవైలబుల్ ఉంది. హండ్రెడ్ రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జ్. ఇండియా పోస్ట్ అయినా పర్వాలేదు, కొంచెం లేట్గా వచ్చినా ఓకే అనుకున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. డిటీడీసీ ఫాస్ట్ కొరియర్ కావాలంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఈరోజు నేను చూపించబోతున్న శారీస్ వచ్చి కోటా శారీస్ అండి. ఇప్పుడు గ్యాప్ బ్లా గ్యాప్ బార్డర్ అనేది ట్రెండింగ్ అండి. చూడండి చాలా బాగుంది శారీ వచ్చి లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ అండి. శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, లోటస్. ఇదంతా జెరీ వేవింగ్ అండి, ప్రింటెడ్ కాదు. కోటా శారీస్ అండి, గ్రాండ్గా కనిపిస్తుంది. పళ్ళు చూపిస్తాను. నైస్ పళ్ళు ఉందండి, చాలా బాగుంది పళ్ళు డిజైన్. దీని బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, plain with same gap border వచ్చింది రెడ్ కలర్లో, కాంట్రాస్ట్ కలర్లో. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ చూపిస్తాను, సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే అది నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. అన్నీ కూడా రెడ్ కలర్ బార్డర్ వచ్చాయి, రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఇది పర్పుల్ కలర్, లావెండర్ కలర్ అంటారు కదా, అది రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి.
ఈ లోటస్ డిజైన్ అయితే హెవీగా మంచిగా కనిపిస్తుందండి. కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా. ఇది స్కిన్ కలర్ అండి. ఇది చూస్తే డల్గా కనిపిస్తుంది కానీ అసలు కట్టుకుంటే చాలా లుక్ అయితే వస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా. ఇది కృష్ణ గ్రీన్ అంటారు కదా, లైట్ గ్రీన్, డిస్టెంబర్ కలర్ అంటారు, దానికి red colour border. Ash colour అండి ఇది. ఇవి అన్నీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, పాస్టల్ కలర్స్. ఇది కనకాంబరం కలర్ అండి, కనకాంబరంకి రెడ్ కలర్ బార్డర్. ఇది కూడా చాలా బాగుంది. వీటి ప్రైస్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. నా కలెక్షన్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ కలెక్షన్ అన్నిటిలోకెల్లా ఏ కలర్ బాగా నచ్చిందో కామెంట్లో తెలియజేయండి నాకు. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ మీరు ఇచ్చే చిన్న కామెంట్ అయినా లైక్ అయినా నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇలా నా వీడియోస్ మీలాగే ఇంకా చాలా మందికి రీచ్ అవ్వాలనుకుంటే likes, comments very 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 important అండి. ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి వీడియో మొత్తం చూసి. అలాగే నా కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.